ముందుగా శ్యామలమ్మ తల్లికి నాకు ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. జై గురుదేవ్. ఈరోజు రాధాదేవి గురించి చెప్పుకుందాం సింపుల్గా. రాధాదేవి శ్రీకృష్ణుడి యొక్క హృదయ శక్తి అంటారు. ఆయన హృదయంలో ఉన్నది ఎవరంటే లక్ష్మీదేవి, ఆమె రాధ. లక్ష్మీయే రుక్మిణి, అందరికీ డౌట్ రాదు, కానీ ఆ శక్తే రాధ కూడా. ఆ హృదయ శక్తే రాధ కింద జన్మిస్తారు. ఎందుకు వస్తుందంటే ప్రేమకి నిదర్శనం. ప్రేమ అంటే ఏంటని చూపించడానికి అనమాట. వాళ్ళిద్దరికి వివాహం కాకపోయినా ఈ రోజుకి యుగం మారిపోతున్నా శ్రీకృష్ణ పేరు తలవగానే రాధే గుర్తుకొస్తుంది, మిగతా ఏ పేర్లు మనకు రావు. అంత నిస్వార్థ ప్రేమ వాళ్ళిద్దరిది. రాధాదేవిని రాధ ఎలా అయితే కృష్ణుడిని నిరంతరం ఆరాధిస్తూ ఉంటుందో కృష్ణుడు కూడా నిరంతరం రాధను ఆరాధిస్తూనే ఉంటాడండి. రాధాదేవి వృషభానుడు కీర్తిది అనే దంపతులకి జన్మ. జన్మ అంటే కడుపున పుట్టదు, ఆయనకు కూడా దొరుకుతుంది కమలంలో. రాధాదేవి కూడా అయోనిజ, ఒక కమలంలో ఆమె ఆయనకి దొరుకుతుంది. ఈ దంపతులిద్దరూ గత జన్మలో తపస్సు చేస్తారు బ్రహ్మ కోసం. బ్రహ్మ కోసం తపస్సు చేసినప్పుడు ఆది పరాశక్తి బిడ్డగా కావాలని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మ వరం ఇస్తాడు అనమాట. అలా రాధాదేవి వీళ్ళకి లభిస్తుంది. వీళ్ళు ఆ సౌందర్యం, ఎంత సౌందర్యం అంటే ఆ తేజస్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అంత అంటే ఆనంద పడుతూ ఉండేవారట ఆ మొహం చూస్తేనే. అంత అందం రాధాదేవి తేజస్సు, అంత తేజస్సు. ఆ బిడ్డను తెచ్చి ఆయన పెంచుకుంటున్నారు. అయితే ఆమె కళ్ళు తెరవలేదట, పుట్టిన దగ్గర నుంచి కళ్ళు తెరవలేదు. అందురాలు అనుకున్నాడు ఆయన, ఎంత తేజస్సు ఉంది, ఎంత అందంగా ఉంది బిడ్డ, కానీ కళ్ళు మాత్రం తెరవ తెరవలేదు, కనబడదు అందురాలని అనుకున్నారట. నారద మహర్షి వచ్చాడు ఒకరోజు. వచ్చిన రోజు నారద మహర్షి చెప్తాడు వృషభానుడు, అయ్యా నాకు ఇలా కమలంలో బిడ్డ లభించింది, పెంచుకుంటున్నాను, బిడ్డ ఎంతో సౌందర్యవతి, కానీ ఆమె ఇప్పటి వరకు కళ్ళు తెరవలేదు అని చెప్తారు. కళ్ళు తెరవలేదని చెప్పగానే నారద మహర్షి వెళ్ళి చూస్తారు. ఆయనకు తెలుస్తుంది ఆదిశక్తిని జన్మించింది అని. అప్పుడు చెప్తాడు ఆయన, నంద మహారాజుని యశోదాని వాళ్ళ కుమారుణ్ణి తీసుకొని మీ ఇంటికి రమ్మనమని ఆహ్వానించు, వాళ్ళ కుమారుని తీసుకొని రమ్మనమని ఆహ్వానించు అని నారదుడు చెప్తే అప్పుడు వాళ్ళని అలాగే ఆహ్వానిస్తాడు. నందుడిని, యశోదాని, కృష్ణుడిని, బలరాముని తీసుకొని రమ్మని ఆయన ఆహ్వానిస్తే అప్పుడు కృష్ణుడిని తీసుకొని వస్తాడు ఆయన. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ రాధాదేవి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు కళ్ళు తెరుస్తుంది ఆమె మొదటిసారి రాధను చూస్తే.
ఈమె భూలోకంలోకి లక్ష్మి వచ్చినప్పుడే ఆ మాట చెప్పి వస్తుందట విష్ణువు. భూలోకంకు వెళ్ళమని అనేటప్పుడు, స్వామి నేను వెళ్తాను, కానీ నీ వచ్చి నన్ను చూసినంత వరకు నేను కళ్ళు తెరవను, నిన్నే నేను చూడాలి లోకంలో మొదట అని ఆమె చెప్తుంది. అలాగ ఆ మాట ప్రకారం ఈయన వచ్చినంత వరకు ఆమె కళ్ళు మూసుకొని ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళిద్దరు స్నేహం మొదలవుతుందండి. ఆ చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ గొప్ప స్నేహితులు. ఆ స్నేహం స్నేహం ప్రేమ అంటారు. ప్రేమ అంటే ఇప్పుడున్న ప్రేమ కాదు, అది మానసిక ప్రేమ వాళ్ళిద్దరిది, శారీరక ప్రేమ కాదు, మానసిక ప్రేమ. ఆ ప్రేమ అలాగ ఆరాధన వాళ్ళిద్దరు. అలాగ అంటే ఎప్పుడు ఈయన మురళి వాయించడం, ఆమె రావడం, నాట్యం చేయడం, ఈయన ఎక్కడ ఉండి మురళి వాయించినా రాధ అక్కడికి వస్తూనే ఉండేదండి. రోజంతా యమున దగ్గర ఇద్దరు ఆనందంగా గడుపుతూ ఉండేవారు చిన్నప్పటి నుంచి కూడా. ఈమె ఈ ఇద్దరు కొంచెం పెరిగిన తర్వాత కంసుడు సంహారం చేసే సమయం ఆసన్నం అయ్యింది. ఆసన్నం అయినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు బయలుదేరాలి అక్కడి నుంచి. బయలుదేరాలనేటప్పుడు రాధకి తెలిసిపోయింది కృష్ణుడు మరి వెనక్కి రాడు. కృష్ణుడికి తెలుసు వెనక్కి రాడు. ఇంకా ఆమె దుఃఖం వర్ణనాతీతం. ఎంత ఏడుస్తుందంటే అడ్డు చెప్తుంది వద్దని, కానీ తప్పదు, ఆయన వచ్చింది లోక కళ్యాణార్థం, దాన్ని కూడా నిర్వర్తించాలి కాబట్టి ఆమెకు అన్ని విధాలా నచ్చ చెప్తాడు. ఆమె అప్పుడు రెండు వరాలు అడుగుతుంది. నేను ఎప్పుడూ నిన్నే ఆరాధిస్తూ ఉండాలి, రెండు నా మరణ సమయంలో నీవు నా పక్కనే ఉండి మురళి వాయించాలి, ఈ రెండు నాకు వరంగా ఇవ్వు అని చెప్పి ఆమె వరం కోరుకుంటుంది. అలాగే అని చెప్పి ఆయన వస్తాను అని మాట ఇస్తాడు. ఆ తర్వాత నీవు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అంటాడు. ఏంటి చెప్పంటే, నీవు నన్ను తలుచుకున్నా సరే నీ కంటి నుండి కన్నీరు రాకూడదు, నువ్వు ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలి, దుఃఖంలో ఉండకూడదు అని చెప్పి ఆయన మాట ఇస్తాడు. సరే అని చెప్పి ఆయన బయలుదేరుతారు. గోపికలు ఏడుస్తారు, బృందావనం అంతా ఏడుస్తారు. కృష్ణుడితో బృందావనం కనెక్షన్ అలాంటిది. వాళ్ళందరూ ఎంతో దుఃఖిస్తారు. అక్రూరుడు అనేవాడు వచ్చి కృష్ణుడిని తీసుకొని వెళ్ళిపోతాడు బలరాముని. అక్కడికి వెళ్ళిన తర్వాత కంస సంహారం అన్నీ జరిగిన తర్వాత కృష్ణుడు అక్కడే ఉండిపోవాలి. ఎందుకంటే జరాసంధుడు అక్కడి నుంచే, కంసుడు మామ కదా, కంసుడిని చంపిన తర్వాత జరాసంధుడు మధుర మీద యుద్ధానికి వస్తూనే ఉంటాడు. మధుర ప్రజలను కాపాడాలంటే కృష్ణుడు మధురలో ఉండిపోవాల్సి వస్తుంది, అక్కడే ఉండిపోతాడు. ఆ తర్వాత రాధాదేవి కబురు పెడతాడు కృష్ణుడు మధురకి వచ్చేయమని. కానీ ఆమె తల్లిదండ్రులు విడిచిపెట్టి రానని చెప్తుంది. ఇలా కొన్ని రోజులకి రాధాదేవికి తల్లిదండ్రులు మరి వయస్సు పెరుగుతుందని చెప్పి ఆమెకి వివాహం చేస్తారు. ఆమెని ఒప్పించి వివాహం చేస్తారు. అయాన్ అనే వ్యక్తితో వివాహం చేస్తారు. ఈ అయాన్ అనే వ్యక్తి ఒక జన్మలో విష్ణు భక్తుడు. విష్ణువు కోసమే తపస్సు చేస్తాడు. ఎంతో తపస్సు చేసి ఆయన పొందిన వరం ఏంటంటే ఆది పరాశక్తి నాకు భార్యగా కావాలని అడుగుతాడు.
భార్యగా కావాలని. మరి విష్ణు తపస్సు చేస్తే వరం ఇవ్వాలి కాబట్టి సరే అనేసి అంటాడు. అన్న తర్వాత ఆది పరాశక్తి అయిన రాధను భార్యగా పొందుతాడు. కానీ ఈ అయానికి శాపం కూడా ఉండదు ఒకటి, దధీచి మహర్షి దగ్గర నుంచి. ఆయన తన భార్యను ముట్టడానికి లేదు, భార్యను ముడితే భస్మం అయిపోతాడు ఆ శాపం. అందుకే రాధను ఆయన ముట్టడు, ఆ తల్లి మీద చేయి వేయడు. ఆమె మాత్రం మరి వివాహం అయితే ప్రాపంచికంగా ఆయనతో చేసిన మానసికంగా కృష్ణుడే భర్త, ఆయన్నే ఆరాధిస్తూ ఆరాధిస్తూ ఉండేది. ఇంకా కృష్ణుడికి కూడా రుక్మిణితో వివాహం జరుగుతుంది. రుక్మిణిది అపారమైన ప్రేమ కృష్ణుడి పట్ల. కృష్ణుడి రూపాన్ని చూడదు, కేవలం ఆయన పేరు ఆయన శక్తి సామర్థ్యాలు విని ప్రేమిస్తుంది ఆవిడ. ప్రేమించి ఉత్తరం పంపిస్తుంది కృష్ణుడికి, నేను నిన్ను ఇంత ఆరాధిస్తున్నాను తీసుకెళ్ళిపో అని. ఆమెకు వేరే వ్యక్తితో వివాహం అవుతున్నప్పుడు కృష్ణుడు వెళ్ళి ఆమెను తీసుకొని వచ్చేస్తాడు రుక్మిణి. ఆ తర్వాత సత్యభామని, ఈ ఎనిమిది మందిని, గోపికలు, ఇవన్నీ వాళ్ళకి జీవితంలో ఇదవుతుంది. ఇంకా ఈ కృష్ణ భగవానుడు ఎప్పుడు నిద్రలో కూడా రాధను కలు కలవరిస్తూ ఉండేవాడు. రాధ రాధ రాధ. దాంతో ఈ భార్యలందరికీ కోపం వచ్చింది. కోపం వచ్చి అడిగారట, స్వామి మేము నిరంతరం నిన్నే ఆరాధిస్తూ ఉంటాం, మేము కూడా నీ పేరు చెప్తాం, నీ దగ్గరే ఉంటాం, నువ్వు మాత్రం నిద్రలో కూడా రాధ కలవరిస్తున్నావు అని అంటే అప్పుడు చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ, రుక్మిణి దీనికి నీకు సమాధానం దొరకాలంటే నువ్వే స్వయంగా రాధ దగ్గరికి వెళ్ళు అని పంపిస్తాడు. అయితే ఉట్టి చేతులతో వెళ్ళకు, ఏదైనా పట్టుకొని వెళ్ళు అని చెప్తాడు. చెప్పినప్పుడు రుక్మిణి రాధని కలవడానికి వెళ్తుంది. వెళ్ళి ఆమె ద్వారం దగ్గర వెళ్తున్నప్పుడు వేడి పాలు పట్టుకెళ్తుంది అండి, చాలా వేడి అసలు అనమాట. పట్టుకెళ్ళినప్పుడు ద్వారం దగ్గర ఒక స్త్రీ ఉంటుంది, ఆమె చాలా సౌందర్యంతో ఉంటుంది. ఆమెను చూసి రాధ అనుకొని అడుగుతుంది, అమ్మ రాధ నువ్వేనా అని. ఆమె చెప్తుంది, కాదమ్మా నేను రాధాదేవి యొక్క దాసిని, రాధాదేవి ఏడు ద్వారాలు అవతల ఉన్నది కాబట్టి ఆమె దగ్గరికి వెళ్ళండి అని అంటారు. ఈమె ఏడు ద్వారాలు దాటి వెళ్తుంది. రాధా మందిరం వస్తుంది. వచ్చినప్పుడు ఆమె పడుకొని ఉంటుంది రాధాదేవి. ఆ సేవకులు చెప్తారు, ఎన్నో ఏళ్లుగా రాధాదేవి రాత్రంతా స్వామిని ఆరాధిస్తూ ఆరాధిస్తూ నిద్రించలేదు, ఈ రోజే పడుకుంది ఇప్పుడే అని చెప్తారు. చెప్పగానే రుక్మిణి అంటది, శ్రీకృష్ణ పరమాత్మ నన్ను పంపించాడు రాధని కలవమని. కృష్ణ అని పేరు వినగానే లేచిపోద్ది, లేచి పరిగెట్టుకొని వస్తుంది. నన్ను కలవమని కృష్ణుడు చెప్పాడా అనేసి అంటది. రుక్మిణి ఆశ్చర్యపోద్ది, ఎన్ని రోజుల నుంచి నిద్ర లేదు, కృష్ణుడిని ఆరాధిస్తుంది, ఇప్పుడే పడు, కృష్ణుడి పేరు వినగానే ఎంత తన్మయత్వం పొందేస్తుంది అని. అప్పుడు ఆమె తెచ్చిన పాలు ఇస్తుంది. కృష్ణుడు నీకు ఇమ్మని చెప్పాడు అంటే, కృష్ణుడు నాకు ప్రసాదాన్ని పంపించాడా ఆ వేడి పాలు గటగడా తాగేస్తుందట. రుక్మిణి ఆశ్చర్యపోతుంది, కాలిపోతుంది, అంత వేడి ఎలా తాగేస్తుందంటే కృష్ణుడి ప్రసాదం. ఆమె కృష్ణ నామస్మరణ తప్ప ఇంకోటి లేదు. ఆ పాలు తాగేసింది. తాగేసిన తర్వాత ఇద్దరు కొంతసేపు మాట్లాడుకున్నారు. ఆమె మాటల్లో చిన్నప్పటి నుంచి కృష్ణుడితో ఆమె ఎంత ఆనందంగా ఉందో అవన్నీ రుక్మిణికి చెప్తుంది. కృష్ణ కృష్ణ కృష్ణ. ఆశ్చర్యపోయిందట రుక్మిణి, రాధాదేవి ప్రేమ. అందుకు కృష్ణుడు అక్కడ అంత తపిస్తున్నాడు అని తెలుస్తుంది. తెలుసుకొని వస్తుంది కృష్ణుడి దగ్గరికి. కృష్ణుడితో అన్ని విషయాలు చెప్తుంది. రాధ ఎలా చెప్పింది, ఎలా మాట్లాడి ఈ విషయాలన్నీ ఏం చెప్పింది అవన్నీ చర్చించుకుంటూ స్వామి వారి పాదాలు నొక్కడానికి చూస్తే పాదాలన్నీ బొబ్బలు అయిపోయారు రెండు. ఇది ఆశ్చర్యపోయిందట, స్వామి ఎలా మీ పాదాలు బొబ్బలు వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారని అడిగితే, రాధ రాధ తాగిన వేడి పాలు నా నా పాదాలను స్మరిస్తూ తాగింది, కృష్ణ పాదాలని స్మరిస్తూ తాగింది, ఆ వేడి నా పాదాలకు వచ్చేసింది అంటారు. అంత ఆమె ప్రేమ ఆరాధనది, అంత రాధాదేవి ప్రేమ. అందుకే ఆయన ఆమెని వీళ్ళందరూ ఒక ఎత్తు, వాళ్ళిద్దరిది ఒక ఎత్తు ప్రేమ. అందుకే ఈరోజు ఎన్ని యుగాలైనా మనం చెప్పుకుంటున్నాం రాధాకృష్ణుడి ప్రేమ అంటే. మనకి సీరియల్స్ సినిమాల్లో ప్రేమ అనగానే వేరే విధంగా, వాళ్ళ ప్రేమ అది అసలు శరీరానికి సంబంధించింది కాదు, శారీరక ప్రేమ కానే కాదు. ప్రేమ అంటే ఇదే చూపించడానికి వచ్చారు వాళ్ళు. ఇది నిస్వార్థ ప్రేమ. ఆమె నిర్గుణ స్త్రీ రాధ, ఆమెకి ఎలాంటి గుణాలు ఉండవు, అతీతమైన ఆదిపరాశక్తి. ఆమెకేం కోరికలు ఉంటాయి, ఆమెకేం ఉండవు. ఆయన పేరు తరించుకుంటూ బతికేసింది అంతే. ఒకరోజు నారద మహర్షి వస్తాడు శ్రీకృష్ణ భగవాన్ దగ్గరికి. వచ్చి ఆయన అడుగుతాడు, ఆయన కూడా నిరంతరం నామస్మరణే కదా చేస్తాడు. గోపికలు ఎప్పుడు మిమ్మల్నే ఆరాధిస్తారు, రాధ కూడా మిమ్మల్ని ఆరాధిస్తుందట కదా, నిజంగా వాళ్ళ ప్రేమ అంత స్వచ్ఛమైనదా అని అడిగితే కృష్ణుడు మరి నిరూపించాలి కదా, చెప్తాడు, నాకు శిరోభారం ఉంది, బాగా తలనొప్పి వస్తుంది, నాకు నా భక్తులు ఎవ్వరు పాదధూళి ఇచ్చినా చాలు నాకు తగ్గిపోద్ది అంటారు. అమ్మో మా శ్రీకృష్ణ పరమాత్ముడికి మా పాదధూళి ఇస్తే మాకు నరకం ప్రాప్తిస్తుంది, మేమంత పాపం పని చేయమని ఎవరు ఇవ్వరు, ఎవ్వరు ఇవ్వరు. నారదుడు పాపం అందరు అన్ని భార్యలు తిరుగుతాడు, అది అందరు ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎవరు ఇవ్వరు. లాస్ట్ ఆయన ఆరాధించే వాళ్ళందరూ గోకులంలో ఉన్నారు. అక్కడికి వస్తాడు, అక్కడ ఉన్నారు గోపికలను రాధాదేవి. వచ్చి చెప్తాడు, శ్రీకృష్ణ పరమాత్మకి ఎవరైతే తన భక్తులు ఉన్నారో తనను ఆరాధించారో ఆ పాద ధూళి ఇస్తే తన శిరోభారం తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది అని చెప్పగానే వీళ్ళందరూ పక్కన ఉన్న యమునలో గబగబా కాళ్ళు కడిగేసుకొని వచ్చి ఆ ఇసుకలో కాళ్ళు రెండిచ్చేసి అందరు కలిసి ఇంత ధూళి ఇచ్చారట ఆయన చేతిలో. ఆయన ఆశ్చర్యపోయాడట.
ఆయన ఆశ్చర్యపోయాడట, మీరేం చేస్తున్నారో మీకు తెలుస్తుందా? మీరు నరకంకి వెళ్ళిపోతున్నారు. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మకి తలకి పాదధూళి, మీ పాదధూళి తగిలితే మీరు నరకానికి వెళ్ళిపోతారు అని చెప్తే, మేము నరకంలో ఉండడానికైనా సిద్ధం, కానీ కృష్ణుడికి తలనొప్పి తగ్గితే చాలు మాకు అని అన్నారట. అది వాళ్ళ ప్రేమ, అది వాళ్ళ ప్రేమ అన్నమాట. అంటే ఇవన్నీ లోకానికి చూపించడానికి ఆయన అది ప్రేమ, నిస్వార్థం. ఆయన జీవితంలో రాధాదేవి పాత్ర చాలా తక్కువ. బృందావనాన్ని ఆయన దాటిన దగ్గర నుంచి వాళ్ళిద్దరి మధ్యన ఇంకేం ఉండదు, తక్కువ. కానీ చిరస్థాయిగా నిలిచిపోయిందంటే ఎంత నిస్వార్థ ప్రేమ అయి ఉంటుందండి. ఆమె తర్వాత ద్వారకకు వస్తుంది, లా చివరి క్షణాల్లో ద్వారకకి కృష్ణుడిని కలవడానికి వస్తుంది, వచ్చి కలుస్తుంది. కృష్ణుడు ఎంత అంత ఆనందం కాదు, ఎందుకో ఎన్నో వేల సంవత్సరాల తర్వాత చూస్తాడు ఆయన. లోపల ఉంచుతాడు, చెప్తాడు కొన్ని రోజులు ద్వారకలో ఉండమని, ఉంటుంది. ఆ తర్వాత ఆమె ఇంకా చివరి క్షణం ఆమెకు తెలిసిపోతుంది, నేను ఆశ్రమంకి వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతుంది. ఆశ్రమంకి వెళ్ళి అక్కడ కొన్నేళ్ళు గడుపుతుంది ధ్యానంలో. అలాగా అయిపోయిన తర్వాత ఇంకా చివరి క్షణాలు వస్తున్నప్పుడు మాట ఇచ్చాడుగా తలుచుకుంటుంది, కృష్ణ నా చివరి క్షణం ఆసన్నమయ్యింది, నీవు రా. వెళ్తాడు కృష్ణుడు. అప్పుడు వెళ్ళినప్పుడు కూర్చుంటారు ఇద్దరు, బాధ ఆనందం, ఆనందంతో ఉంటారు. ఇంకో పక్క ఆమె శరీరం ఇంకా విడిచిపెట్టే సమయం ఆసన్నమయ్యింది, బాధపడతాడు. ఆమె చెప్తే అది మాట ఇచ్చాడుగా ఒక్కసారి మురళి వాయించమని, అప్పుడు వాయిస్తాడు. మరి బృందావనం తర్వాత రా రాధ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు ఎప్పుడు వాయించడండి. మళ్ళీ ఆమె మరణించినప్పుడు వాయిస్తాడు ఆమె దగ్గర, రాధతో ఉన్నప్పుడే వాయిస్తాడు, మళ్ళీ అప్పుడు వాయిస్తాడు ఆమె దగ్గర. ఆయన భుజం మీద తల వాల్చుకొని వింటూ వింటూ ప్రాణాలు విడిచిపెట్టేస్తుంది. అలాగా ఆమె ప్రాణం విడిచిపెట్టగానే ఆయన శరీరంలో ఒక రకమైన చలనం వచ్చింది. అంటే ఆయన శరీరంలోంచి ఆత్మ, ఇద్దరు శరీరాలు వేరే, ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మ వెళ్ళిపోయింది, ఈయనలో ఉన్నది తెలిసిపోయింది ఆయనకి. చలించిపోయాడు ఒక్కసారి. చూసేసరికి ఆమె చనిపోయి ఉన్నది. బాధపడ్డాడు. ఒళ్ళో శరీరంలో తన తలలోని ఒళ్ళో పెట్టుకొని చాలా బాధ. ఆ రోజు ఆ మురళి అక్కడ విడిచేస్తాడు. అప్పటి నుంచి ఆయన మరి మురళి వాయించడు అనమాట. అంత నిస్వార్థ ప్రేమ రాధ, ఎంత గొప్ప ప్రేమ చూడండి. అంటే ఇవన్నీ మనకి నేను ఎప్పుడు చెప్తా, త్రేతాయుగంలో ఏం జరిగినా ద్వాపర యుగంలో ఏం జరిగినా ప్రతిదీ భగవంతుడు ఊరికనే భూమి మీదకి రాలేదు, ఏదో ఒకటి చెప్పడానికి వచ్చాడు. ఏదో ఒకటి చెప్పడానికి ఆ క్యారెక్టర్ అక్కడ వరకు ఇది ప్రేమరా, ఇది నిదర్శనం చెప్పడానికి వచ్చాడు. మన దుర్యోధనుల పాత్ర అవని, ఒక అర్జునుడి పాత్ర, అర్జునుడి ఒక రకమైన ప్రేమ ఎంత ఆరాధిస్తాడు. మొన్న ఒకరోజు చెప్పినప్పుడు క్లాస్లో చెప్పాను కదా, తల వెంట్రుకలు కూడా ఆ రోజు తుడుస్తుంటే రుక్మిణికి తీసుకెళ్ళి చూపిస్తాడు కృష్ణుడు, అంత ఆరాధిస్తాడు అర్జునుడు.
నిరంతరం. అందుకే కృష్ణుడు బావా బావా బా కృష్ణుడు తిరుగుతాడు వెనక్కి, అర్జునుడు వెనక్కి. అసలు కృష్ణుడే తిరుగుతాడు అర్జునుడు వెనక్కి. ఆశ్చర్యపోతుంది రుక్మిణి, అదే అస్తమాన అర్జునుడు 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 అని వెళ్ళిపోతున్నారు, మీకు ఇంతమంది భార్యలు ఉన్నారు అని అంటే అప్పుడు ఆయన నిరూపిస్తాడు. ఆ తల తుడిచినప్పుడు కూడా ఆయన నిద్దట్లో ఉంటాడు, వెళ్ళిపోతాడు నిద్దట్లోకి. ఆ తల తుడుస్తున్నప్పుడు కూడా వెంట్రుకలు కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ అంటుంటాడు. అంత భక్తి అర్జునుడు అంటే ఎలాంటి వ్యక్తులు ఉన్నారు చూడండి. ఇవన్నింటిలో నుంచి మనం ఒక పాఠం తీసుకోవాలి. ప్రతి దాంట్లో కూడా ఆ క్యారెక్టర్ ఒకటి ఉందంటే దానిలో నుంచి మనం ఏమ ఆ రాధ కాబట్టి అంత ప్రేమించింది, నువ్వు కూడా అంత ఆరాధించవచ్చు. ఎవరైనా ఆరాధించవచ్చు భగవంతుని. అంత నిస్వార్థంగా ఉండాలి, అంత నిర్గుణ స్థితికి వెళ్ళాలి. ఆమె ఏది ఆశించలే ఆయన దగ్గర నుంచి, డబ్బు ఆశించలేదు, ఏమి ప్రేమ కూడా ఆశించలే. ఆమె కృష్ణుడి నుంచి నాకు ఇది కావాలనుకో, నేనెంత కృష్ణుడికి ఇస్తున్నాను, నా నుంచి ఆయనకి ఎంత వెళ్తుందని ఆశించి చూసిందే తప్ప ఆయన దగ్గర నుంచి నాకు ఎంత ప్రేమ వస్తుందని కూడా ఆమె ఆశ. అంటే అది నిర్గుణ స్థితి. నేను ఎప్పుడు అదే చెప్పా, భగవంతుడికి నువ్వేమి ఇస్తున్నావో ముఖ్యం. ఆయన నువ్వు అడుగుతున్నావు అంటే మళ్ళీ నీ స్థితి మారిపోయిందని అర్థం, నీ స్థితి మారిపోయిందని అర్థం. నువ్వు ఆ స్థితికి వెళ్ళాలి, ఆయన చేరాలని అంటే. ఆయన చేరాలంటే ఆ స్థితికి నేను చెప్పాను కదా, అర్జు ఆంజనేయుడును నారదుడు దీన్ని ఆ లిస్టు చదివితే నారదుడు ఈయన ఇష్టపడేవాళ్ళు, భగవంతుడిని ఇష్టపడే వాళ్ళ లిస్టులో ఫస్ట్ నారదుడి పేరు ఉంటుంది. భగవంతుడే ఇష్టపడే లిస్టులో ఆంజనేయ స్వామి, ఆయన కూడా నిర్గుణుడు, ఏమి కోరడు, నిరంతరం రామనామ స్మరణ, అంతకు మించింది లేదు. నేను ఎప్పుడు ఆ స్థితికి ఆ స్థితి ఆ స్థితి ఆ స్థితి రావాలంటే ధ్యానం ధ్యానం ధ్యానం. మీరు ఆ స్థితికి వెళ్ళి ఈ గుణాలు ముందు మూడు వదిలేయాలి. తమో గుణాన్ని, రజో గుణాన్ని, సత్వగుణాన్ని కూడా విడిచిపెట్టేయాలి. ఆ సత్వగుణం కూడా మంచిదే, సత్వగుణం అంటే మంచిదే కదా, అది విడిచిపెట్టబడి సత్వగుణంలో కూడా నీకు ఆశ కలుగుతుందిగా, దానం చేస్తున్నావంటే పుణ్యాన్ని ఆశిస్తున్నావు. ఇంకాను ఏ ఎలా చెయ్యాలని చెప్తున్నాను, ఇచ్చేది నేను కాదన్న స్థితి కాదు. నీ నోట్లో నుంచి ఇంకా నేను అక్కడ ఇచ్చాను, నేను చేశాను అంటే ఈ పని ఇక్కడ పెట్టాను అని అన్నావంటే అయిపోయింది, అది కూడా మళ్ళీ అకౌంట్లో పడిపోతుందని అర్థం. ఆ నేను అనేది పోవాలి, నేను కాదు అసలు ఈ నేను నేను కాదన్న స్థితి రావాలి. ఇది భగవంతుడి నుంచి వచ్చాను, నా చేత ఈ కార్యం చేయిస్తున్నారు, ఈ రోజు ఇది చేస్తున్నానంటే చేస్తుంది నేను కాదు ఆవిడ. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. త్రివేణి నిల్చొని ఇక్కడ చెయ్యట్లేదంటే అవి ఎంచుకున్నారు, నా చేత చేయిస్తున్నారు ఈ కార్యక్రమం అంతే. త్రివేణి చెయ్యట్లేదు, అమ్మవారు చేయిస్తున్నారు. అప్పుడు ఆవిడ అకౌంట్లోకి వెళ్తుంది. ఇక్కడ నేను అన్నాను అయిపోయినా సినిమా కాలిపోద్ది. నేను కానే కాదు, వాళ్ళు వాళ్ళు చేయిస్తున్నారు ప్రతీది. ఆ భగవంతుడు మన చేత ఒక కార్యం చేత అదృష్టంగా భావించాలండి. ఒక గుడి కట్టాలని ఒక ఇద్దరు ముగ్గురు అనుకున్నా ఒక్కరికి అవకాశం వస్తుందండి. నువ్వు ఒక చోట డబ్బు ఇవ్వాలని ఎంతమంది ముందుకు వచ్చినా కొంతమందికి అవకాశం ఉంది. ఎందుకు వస్తుంది అని అంటే ఆ నిస్వార్థం వాళ్ళలో ఉంది కాబట్టి ఆవిడ స్వీకరిస్తుంది. అలా అని నువ్వు దాన్ని బయటికి గొప్పగా చెప్పావా పోతుంది.
అందరికి అవకాశం ఇవ్వలేదు, నాకు వచ్చింది అదృష్టం అనుకోవాలి. అమ్మవారు నా దగ్గర తీసుకుంది, లేకపోతే నా చేతి కార్యం చేయిస్తుంది అంటే నేను ఎంత అదృష్టవంతురాలను అలా అనుకోవాలి. కానీ నువ్వు వంద మంది దగ్గర నువ్వు వంద రూపాయలు ఇచ్చి వంద సార్లు చెప్తే అయిపోయి మరి ఇంకా పోద్ది అక్కడ వేస్ట్. వచ్చే జన్మ ఉత్తమ జన్మ అయితే వచ్చేస్తుంది. ఎందుకు నువ్వు ఇచ్చి దానం ధర్మం చేశావు కాబట్టి మంచి జన్మ వస్తుంది, భోగాలు అనిపిస్తుంది. కానీ జన్మ వస్తుందిగా, జన్మ లేని స్థితి కదా మనకు కావాలి. ఈ జన్మ ఇంకా ఎండింగ్ చేసుకొని ఆ పరమాత్మలో కలిసిపోయే స్థితి కదా మనకు కావాలి. అది కావాలంటే నేను తీసి పక్కన పెట్టేయాలి. నేను నేను కాదు అసలు, నేను కాదు, ఈ శరీరం నేను కాదు, ఆ లోపల ఉన్న జీవుడని నేను అనుకుంటున్నాను కదా, ఆ జీవుడు కూడా నేను కాదు. ఆవిడలో నుంచి వచ్చా ఆ చైతన్యం, ఈ చైతన్యం లోపల ఉన్న చైతన్యం ఆమె, ఆ చైతన్యం కూడా ఆమెలోకే వెళ్ళిపోతుంది. కాబట్టి నేను అనేది అసలు ఎక్కడ ఉంది? ఆమె వచ్చింది, ఆమె చేయించుకుంటుంది, ఆమె వెళ్ళిపోయింది. మరి మనం అనేది ఎక్కడున్నాం అసలు ఇక్కడ? నేను అనేది లేనే లేదండి. ఉంది అని అనుకుంటే ఉంది, లేదు అంటే లేదు. ఆ లేదు అన్న స్థితి నీకు రావాలి అంటే నువ్వు ధ్యానంలో వచ్చే స్థితికి వెళ్ళాలి. ధ్యానం ధ్యానం, ఆ ధ్యానమే ఈ నేను నీలోంచి తీసి పక్కకు పెడుతుంది. నువ్వు ఇంకా ఏది చేసినా నేను అన్న అహంకారం వస్తుంది. ఒక్క ధ్యానం మాత్రమే నేను తీసి పక్కన పెడుతుంది. ఆ స్థితికి వెళ్ళాలండి. నేను అనేది లేదు. ఏది చేసినా భగవత్, ఏదైనా వస్తువు వచ్చిందా భగవత్ ప్రసాదం, ఏదైనా పోయిందా భగవత్ ప్రసాదం. ఆ స్థితికి వచ్చినప్పుడు ఆనందపడి, పోయినప్పుడు మాత్రం దుఃఖపడద్దండి. ప్రతి ఇంట్లో ఉన్నాయండి. ఈరోజు ఇక్కడ వచ్చి నిలబడి నాకు ఏం లేవు, సవా లక్ష సమస్యలు ఉన్నాయి ఇంట్లో చెప్తున్నాను. అయినా సరే ఎందుకుంటారంటే కర్మ ఉన్నాయిగా, ఉంటాయి, తెచ్చుకున్నాం కదా రాసుకొని. దాన్ని హ్యాపీగా అనుకుంటే హ్యాపీ, దుఃఖం అనుకుంటే దుఃఖమే. ఏదైనా మనం తీసుకోవడంలోనే ఉంది. అందుకంట ప్రతిదీ ఆనందంగా స్వీకరించేయండి, ఆనందానికి మించింది లేదు. నువ్వు దుఃఖం అనుకున్నావు అది దుఃఖం. నువ్వు ఎంత చిన్న ముళ్ళు గుచ్చినా సరే బాధపడ్డావా అది పెద్దదిలాగా ఉంటుంది. ఎంత మేకు దిగినా కూడా ఇది కర్మ అయిపోయింది అదేంటి అని అనుకున్న స్థితి వచ్చేస్తే ఫ్రీ అయిపోయింది. ఆ నొప్పి మళ్ళీ అంత స్థితి వచ్చేయాలి. ఆ స్థితి రావాలంటే ధ్యానంలోనే వస్తుంది, ఇంకెందులో రాదు ధ్యానం. అందుకే చెప్తా చెయ్యండి, ధ్యానం చేయండి, ధ్యానం చేయండి, ధ్యానం చెయ్యండి అని ఎందుకు చెప్తానంటే ముందు మనలో ఉన్న గుణాలు పోవాలి. అదంత సులువు కాదు, గుణాలు పోవాలి. అవి పోయి నిర్గుణం, నిర్గుణం, నిర్గుణం. ఆ నిర్గుణ స్థితి లాస్ట్ అన్నమాట. ఇంకా వీళ్ళు తప్ప ఇంకోళ్ళు ఉండరు మన బుర్రలోని, ఇంకోటి ఉండదు అనమాట. ఆ స్థితి వచ్చేయాలి. మిగతా అంత కార్యక్రమాలు ఎంతవరకు వాళ్ళు చేసి మిగతా టైం అంతా వీళ్ళే ఉండాలి మన బుర్రలో, ఇంకోళ్ళు ఉండకూడదు. అది నిర్గుణం. అంత నువ్వు తపన పడి ఆలి నుంచి ఏమి ఆశించకుండా ఉంటే అప్పుడు కలుస్తావు వాళ్ళలోని. ఆశించని జీవితం రావాలంటే ఎంత హయ్యర్ జీవితం రావాలి, ఎంత ప్రేమ ఉండాలి లోపల, అంత ఆరాధన ఉండాలి. ఇవి అందుకే చూపించారు వీళ్ళు భూమి మీదకి వచ్చి. లేకపోతే లక్ష్మీదేవి అక్కడున్న ఆమె ప్రేమ అదే ప్రత్యేకంగా మనకి అసలు మనకు ఒక క్యారెక్టర్ చూపించాలిగా భూమి మీద, ఎంత నిస్వార్థం నిర్గుణ స్థితి, ఆ స్థితి రావాలని వాళ్ళు వచ్చారు, మనం చెయ్యాలి. కాబట్టి విడిచిపెట్టకండి ధ్యానం అనేది మాత్రం ఏ టైం అయినా చేసుకోండి. ఉదయం రాత్రి అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అని చెప్తాను. తెల్లవారి ఆ ముహూర్తంలో చేస్తే ప్రశాంతంగా ఉంటుంది విశ్వం. నిన్ను నువ్వు తెలుసుకోగలవు, విశ్వంతో కనెక్ట్ అవ్వగలవు. రాత్రి కూడా అంతే. మిగతా టైం మీ ఇష్టం, మీ పనులన్నీ చూసుకొని ఎప్పుడు చేసుకున్నా పర్వాలేదు, కానీ మినిమం ఒక గంట చేయడానికి ప్రయత్నించండి. గంట అయితే కానీ నువ్వెవరో నీకు తెలియదు. నువ్వు నువ్వు నీ మనస్సు తెచ్చి కూర్చుని పెట్టడానికి అంత టైం పట్టేస్తుంది. అది అంత ఈజీ కూర్చోదు. దాన్ని తెచ్చి కూర్చుని పెట్టడానికి అంత టైం పడుతుంది. నువ్వు అరగంటలో పావు గంటలో నీకేం తెలీదు తెలీదు చేసావని. ఆ గంట చేసిన తర్వాత నీకు తెలుస్తుంది. ఒక గంట మినిమం చేశాక అప్పుడు లోపల ఏం జరుగుతుందో తెలుస్తుంది. అప్పుడు చేస్తూ చేస్తూ ఎప్పుడు చెప్తా, ఈ చైతన్యం ఏముందో నీ లోపల కూడా ఆ చైతన్యమే ఉంది. అక్కడి నుంచే వచ్చావు నువ్వు, వేరే ఎక్కడి నుంచి రాలేదు. ఈ జీవుడు ఆ పరమాత్మ నుంచి వచ్చాడు. ఈ జీవాత్మ ఇది, అదే పరమాత్మ, చిన్న ఆత్మ, అక్కడి నుంచి వచ్చిన చిన్న వెలుగు. ఆత్మ వెలుగులాగే ఉంటుందమ్మా, ఎంత చిన్నది వెలుగు అది. అంతే, అందుకే అది శూన్యం, ఏ ఆకారాన్నైనా తీసుకుంటుంది. భగవంతుడు అలాగే నిరాకారం, ఏ ఆకారమైనా అదే. ఆత్మ అక్కడి నుంచే వచ్చింది కాబట్టి ఏ ఆకారాన్నైనా తీసుకుంటుంది. దానికి పలానా ఆకారం ఉండదు, ఏమీ ఉండదు. అందుకే దాన్ని ఏ అస్త్రాలు ఛేదించలేవు, ఏమీ చేయలేదు, దాని మరణం లేనిది. ఎందుకంటే ఈయన శాశ్వతుడు, ఆ లోపల ఉన్న జీవాత్మ శాశ్వతం అనమాట. ఆ విషయం తెలియాలి, ఆ సత్యం తెలియాలి, నిన్ను నువ్వు తెలుసుకోవాలి. కనీసం మన ప్రయాణం ఈ జన్మలో ఇప్పటి నుంచైనా మొదలు పెడితే ఎన్ని జన్మలో, ఇప్పుడు నుంచైనా మాట వినబడాక మొదలు పెడదాం, విడిచిపెట్టకంట ఎన్ని జన్మలో. కాబట్టి ఎవరు విడిచిపెట్టకంట చెయ్యండి అమ్మ. కొత్త వాళ్ళందరూ కూడా ఈ రోజు నుంచైనా మొదలు పెట్టండి చేయడానికి. ఎందుకంటే మనల్ని మనం తెలుసుకోకపోతే ఇంకెందుకు ఈ జీవుడు భూమి మీదకి వచ్చి తెలుసుకోవాలి నేనెవరు అసలు, ఆ నేను నేను కాదన్న స్థితి కూడా రావాలి. ముందు నేనెవరో తెలుసుకోవాలి, ఆ తర్వాత ఆ నేను నేను కాదన్న స్థితి కూడా రావాలి. అంత రావాలంటే అంత కాబట్టి ఆ సాధన చెయ్యండి అమ్మా. మీరు ఎక్కడ కూర్చున్నా పర్వాలేదు, చిన్న వయసు కాబట్టి కింద కూర్చోగలిగితే కూర్చోండి, లేదనుకుంటే కుర్చీల్లో ఎక్కడ కూర్చున్నా సరే శ్వాస మీద ధ్యాస పెట్టి చేసుకోండి. జై గురుదేవ్. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే భవానీ గారికి ఇవ్వండి.